Hello friends, welcome back to our channel. మన జీవనోపాధి కోసం సులభంగా ప్రారంభించగలిగే అనేక వ్యాపారాలు మన చుట్టూనే ఉన్నాయి. వ్యాపారాలు చేయడానికి చాలాసార్లు ప్రజలకు నిధుల కొరత ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తక్కువ మొత్తంతో వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. తక్కువ బడ్జెట్లో వ్యాపారం ప్రారంభించాలని చూస్తున్నట్లయితే మీకోసం అదిరిపోయే ఐడియాస్, బిజినెస్ ఐడియాస్ ఇప్పుడు చెప్పబోతున్నాం. ఈ వ్యాపారాన్ని తక్కువ మొత్తంలోనే ప్రారంభించవచ్చు. దీంతో వేసవితో పాటు మిగతా సీజన్లలో కూడా చేతి నిండా సంపాదించవచ్చు. వాస్తవానికి ఈరోజు మీకు చెప్పబోయే వ్యాపారం జ్యూస్ అమ్మకం. ఈ వ్యాపారాన్ని కూడా తక్కువ మొత్తంతో ప్రారంభించవచ్చు. అదే సమయంలో ఈ వ్యాపారం నుంచి మంచి మంచి లాభాలు కూడా పొందొచ్చు. అదే సమయంలో జ్యూస్ వ్యాపారం ప్రారంభించడానికి కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. దీనికోసం యాభై వేల నుంచి లక్ష అంతకు మించి పెట్టుబడి పెట్టి మీ ఆర్థిక వనరులకు అనుగుణంగా ఈ బిజినెస్ని అయితే ప్రారంభించవచ్చు. మీరు జ్యూస్ అమ్మే వ్యాపారాన్ని ప్రారంభించబోతున్నట్లయితే ముందుగా మీరు ఎలాంటి పండ్ల రసాలను విక్రయించాలనుకుంటున్నారు, ఏ విధంగా అమ్మాలనుకుంటున్నారో ముందు గమనించాలి. మూలధనం ఎక్కువగా ఉంటే మీకు షేక్లను కూడా అమ్మడం ప్రారంభించవచ్చు. అదే సమయంలో జ్యూస్ షేక్ కలిపి అమ్మడం ద్వారా మంచి లాభాన్ని అయితే పొందొచ్చు. అలాగే లాభం పొందడానికి మీరు ఎల్లప్పుడూ హోల్సేల్ మార్కెట్ నుంచి మాత్రమే పండ్లను కొనుగోలు చేయాలని గుర్తుంచుకోండి. మీరు మంచి మార్జిన్ను ఆదా చేయగలుగుతారు. దీంతోపాటు మీ జ్యూస్ వ్యాపారం కోసం మెరుగైన లొకేషన్ను ఎంచుకోండి. ఈ వ్యాపారంలో లొకేషన్ ప్రభావం చాలా ఉంటుంది. జ్యూస్ దుకాణం ఎంత ఎక్కువ మందికి కనిపిస్తే అంత ఎక్కువ మంది మీ షాప్ వైపు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ప్రజలకు సరైన సీటింగ్ ఏరియా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దీంతోపాటు మీరు మీ ప్రాంతంలో జ్యూస్ను ఆదా చేసే వ్యక్తుల ధరల జాబితాను కూడా గుర్తుంచుకోవాలి. మీ ప్రాంతంలో జ్యూస్ విక్రయించే దుకాణాల కంటే ఖరీదైన ధరను జ్యూస్ను ఏర్పాటు విక్రయించవచ్చు. ఇది కూడా మీ వ్యాపారానికి హాని కలిగించవచ్చు. ఐదు నుంచి పది రూపాయల ధర తగ్గితే వినియోగదారులు వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆలోచించిన తర్వాత మాత్రమే ధర నిర్ణయించండి. దీంతోపాటు ఈ వ్యాపారంలో నగదు ప్రవాహం కూడా పెరుగుతుంది. అలాగే ఇంట్లోనే గిఫ్ట్ బాస్కెట్స్ని కూడా తయారు చేయడం చాలా మంచి ఐడియా. క్రియేటివిటీ, ఇమాజినేషన్ ఉంటే ఈ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వ్యాలంటైన్స్ డే, ప్రమోషన్స్ లాంటి ఒకేషన్స్కి ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వాలో ఐడియా ఉండదు ఒక్కోసారి. అంతేకాక రిటర్న్ గిఫ్ట్స్ కూడా మంచి మార్కెట్ ఉంటుంది. దీపావళి, క్రిస్మస్ లాంటి పండుగలప్పుడు ఎక్స్క్లూజివ్ గిఫ్ట్ బాస్కెట్స్కి మంచి డిమాండ్ ఉంటుంది. ఈవెంట్ని బట్టి గిఫ్ట్ బాస్కెట్స్ని క్రియేట్ చేయొచ్చు కూడా. మీకు భాష మీద పట్టు ఉంటే పర్సనలైజ్డ్ నోట్స్ కూడా మీరు తయారు చేయొచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీరు పదివేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.